వాళ్ళ వాళ్ళకి ఇస్తున్నాడు. అలాంటి పదాలు ఆ భాష వాడాల్సిన అవసరం లేదు. కానీ అరెస్టులు చేశారు, విజయసాయి రెడ్డి కూడా వెళ్ళిపోయాడు, లేకపోతే ఇవన్నీ వస్తున్నప్పుడు వాళ్ళ యొక్క ఏమనాలి ఊపును నిలబెట్టడం కోసం, ఉత్సాహంగా పరచడం కోసం ఆయన ఇవన్నీ మాట్లాడుతున్నాడు అనుకోవాలి. కానీ ఖచ్చితంగా కీలకమైన నాయకులు వెళ్ళిపోవడం, వెళ్ళిపోయిన వాళ్ళ మీద కూడా విమర్శలు చేశారు కదా.
అవును.
మీరు ఒక విషయం గమనించండి, నిన్న షర్మిల మీడియాతో మాట్లాడారు. నేను వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకున్నారన్నది మీకు ఒక 10 రోజుల కిందట ఖచ్చితంగా ఆమె ఆ విషయాలన్నీ నిన్న అవే విషయాలు దాదాపుగా ప్రకటించారు.
అవును.
కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ కూడా, ఇది షర్మిల అన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా అనుకుంటే కాంగ్రెస్లో నుంచి శైలజానాథ్ వెళ్ళి ఇప్పుడు జగన్తో చేరారు.
అవును.
హర్షకుమార్ కూడా ఇంతకు ముందంతగా అట్లా అంత అంత దగ్గరగా ఉంటున్నట్టుగా లేరు. కాబట్టి ఏపీలో కాంగ్రెస్ నాయకులు కొంతమంది వైసీపీలోకి వెళ్ళే అవకాశం ఒకటి కనిపిస్తుంది, ముఖ్యంగా ఇటు పెరిగినప్పుడు.
ఓకే.
షర్మిల వల్ల అంతగా కాంగ్రెస్ బలపడలేదనే ఒపీనియన్ కూడా ఉంది. ఇవన్నీ ఏమవుతాయి మనం చూడాలి. కానీ అక్కడ ఆమె విజయసాయి రెడ్డి రాజకీయంగా నిరాసక్తంగా ఉండబోతున్నారని షర్మిల ఒక మాట చెప్పారు. నిజానికి ఆయన బీజేపీలోకి వెళ్దామంటే చంద్రబాబు వెళ్ళనివ్వలేదని ఆయనే చెప్తున్నాడు. బీజేపీ ఈ విధానాన్ని ఒప్పుకుంటుందా? మా పార్టీలోకి ఎంపీలు వస్తారంటే మీరే బలంగా ఉండాలా, మేము బలంగా ఉండకూడదని వాళ్ళు అంటారు కదా. కాబట్టి జగన్ కూడా తన పార్టీని కాపాడుకోవటం కోసం, తన నాయకత్వాన్ని నిలబెట్టుకోవడం కోసం ఏదేమైనా నేనే నాయకుడిని, మీరు నన్ను వదిలిపెట్టిపోతే కుదరదు, ఇలాంటి మెసేజ్ ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నారు. బహుశా అందుకోసం ఆ స్థైర్యాన్ని నిలబెట్టడం కోసం అవసరాన్ని మించి తన సాధారణ శైలికి భిన్నంగా కూడా ఆయన మాట్లాడుతున్నారు. కానీ వాస్తవంగా ఆచరణను బట్టి ఆధారపడి ఉంటుంది తప్ప కేవలం పెద్దగా మాట్లాడినంత మాత్రాన అదే పద్ధతిలో అందరూ చూస్తారు అని అనుకోవటం మటుకు పొరపాటు అవుతుంది. ఇంతవరకు ఒక ముక్క కూడా చూసుకోకుండా ఇప్పుడు బీజేపీ గెలిచింది కాబట్టి ఇప్పుడు జగన్ ఆ విధంగా చూస్తే బీజేపీకి ఎక్కువగా నేను దగ్గరగా ఉంటాను, నన్ను బాగా చూసుకుంటారనేవి కూడా పార్టీ వాళ్ళకి చెప్పడానికి కూడా ఆయన ఒక ప్రయత్నం చేస్తారు.
అవును.
అది కూడా చాలా స్పష్టమే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా ఒక సమస్యనే. బీజేపీ జగన్ను వదిలిపెట్టకుండా తనతో కూడా ఉంటానంటే జోడు గుర్రాల స్వారీ ఆయన అనుమతించలేడు.
అవును.
కాబట్టి ఖచ్చితంగా జగన్ ఈ లెక్కలన్నిటితో ఉన్నట్టు కనిపిస్తుంది మనకు. కేసులు గీసులు ఇంకా ఏమొస్తాయి, అవేవి బీజేపీ స్పీడప్ చేస్తుందా లేదా, ఈ ప్రశ్నలన్నీ వస్తాయి మనకు.
సార్, ఓట్స్
ఇప్పుడు మీరు చూస్తే ఆఖరికి నిన్న రామ్ గోపాల్ వర్మను కూడా పోలీసులు పిలిచి అడిగారు.
అవును.
ఇప్పుడు గట్టిగా ఉండడం అనే మాటకు వస్తే అందరికంటే గట్టిగా మాట్లాడి ఎక్కువ కేసులు వేసింది రామ్ గోపాల్ వర్మే కదా.
అవును.
చివరికి ఆయన పోలీస్ స్టేషన్కి వెళ్ళి 6 గంటలు కూర్చొని అవన్నీ మాట్లాడి వచ్చాడు కదా. రెండవది, నేను రాజకీయంగా మాట్లాడలేదు, నా సినిమా కోసమే ఇవన్నీ చేశానని సమర్థించుకోవడానికి ఆయన చెప్తూ ఉన్నారు కదా. ఆ తర్వాత జిమ్మిక్స్ ఏమన్నా చేయొచ్చు, కానీ ఈసారి అయితే ఈ రౌండ్లో రామ్ గోపాల్ వర్మ తగ్గాడు, ఇంకా అందులో సందేహం ఏం లేదు. కాబట్టి విజయసాయి రెడ్డి నుంచి రామ్ గోపాల్ వర్మ వరకు ఈ కేసులకో ఇంకో దానికో దెబ్బతిని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నప్పుడు ఏ విధంగా నిలబెడతాడు, ఏ అంశాల మీద కేంద్రీకరిస్తాడు జగన్? అది పెద్ద ప్రశ్న. అది లేదు. ఇప్పుడు తాజాగా షర్మిల చెప్పిన ప్రకారం విజయసాయి రెడ్డి కూడా వెళ్ళి బాహటంగా చెప్పేశాడు ఆయన.
అవును.
అంతే కదా, నేను ఆయన చెప్పి ఆయన అబద్ధాలు చెప్పాడు చెప్పమన్నా, ఆయన అబద్ధాలు చెప్పమంటేనే నేను చెప్పాను, ఈ పద్ధతిలో ఆయన చెప్తున్నాడు. మీరు మాట తప్పను మడమ తిప్పను అని మీరు చెప్తున్నప్పటికీ మీరు చెప్పినందుకే నేను అబద్ధాలు చెప్పాను అని మీ కుడిభుజంగా ఉన్న ఒక వ్యక్తి వెళ్ళి అక్కడ చెప్తున్నప్పుడు ఇవన్నీ మీరు ఎలా ఎదుర్కొంటారు?
అంటే విలువలు విశ్వసనీయత గురించి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడంపై పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తున్నారు. మీకు ఎక్కడ విలువలు ఉన్నాయి, విశ్వసనీయతలు ఎక్కడ ఉన్నాయి, చెల్లిని దూరం చేసుకున్నారు, బాబాయ్ హత్య గురించి ఇప్పటికీ తేల్చలేదు, తల్లిని కూడా పోగొట్టుకున్నారు, విలువల గురించి మీరు చెప్తారా అని.
అంటే పెద్ద ఎత్తున వైరల్ అంటే ఓకే, వైరల్ అవ్వవు చేస్తారు ఎవరైనా కానీ వాళ్ళ వాళ్ళ రాజకీయ అవసరాల ప్రకారం వైరల్ చేస్తారు.
<laughs> అవును.
కానీ మరీ నీతి పాఠాలు చెప్పడాన్ని మటుకు ప్రజలు అంతగా తీసుకోవట్లేదు. ఆ విషయాన్ని గుర్తించాలి. అది ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముఖ్యమంత్రి ఎందుకు అయ్యారు? నవరత్నాలు, ప్రజలకు సంక్షేమ పథకాలు అది ఇది అంటే ఆయన చేశారు. కానీ సూక్తులు, నీతి సూత్రాలు, సూక్తులు సుశబ్దములు శోభిలను బల్కుమని సూక్తులను సుశబ్దాలను బట్టి చేయలే. ఇప్పుడు ఢిల్లీలో మోదీని గెలిపించారు అంటే మేము వాళ్ళు 2100 ఇస్తే మేము 2500 ఇస్తాము, లేవిడీలు అన్నారు, లేవిడీలు ప్రకటించి ఇవన్నీ చేస్తే అన్నారు. కాబట్టి జగన్ కూడా ఇవన్నీ గుర్తించకుండా నేనే నీతి, నేనే ధర్మం, నేనే విశ్వసనీయత అంటే తప్పకుండా ప్రత్యర్థులు, విమర్శకులు వాటి మీద చెప్తారు, అనే ఇవన్నీ ఎందుకు జరిగాయి, అదే నిజమైతే మరి.
అవును.
కాబట్టి అదే భాషతో కేవలం ఆత్మస్థుతితో ఆత్మ విమర్శ లేకుండా నిలబడతాను అనుకుంటే అది కూడా పొరపాటు. మూడోది విధానపరంగా ఏంటి, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎందుకు పొత్తు పెట్టుకోలేదు, ఆప్ ఎందుకు పెట్టుకోలేదు, లేకపోతే కేటీఆర్ ట్వీట్ ఏంటి, వీళ్ళందరికీ డైరెక్షన్ ఏంటి, దిశానిర్దేశం లేకుండా పోతుంది వీటికి.
అవును.
అది అక్కడ వస్తుంది ఈ ప్రశ్న అంతా కూడా. కేసులకైతే భయపడడం అనేది మీరు కూడా భయపడవద్దని ఒక మెసేజ్ ఇస్తున్నాడు ఆయన.
అవును
నిజమే, కేసు ఎదుర్కొని 16 నెలలు జైల్లో ఉండొచ్చు అని ఆయనే చెప్తున్నారు కదా. కాబట్టి ఆయన కేసులు అడ్వకేట్లు కూడా పెట్టుకుంటాడు, మామూలుగానే ఉంటుంది. కానీ ఆప్ దెబ్బతింటానికి ఒక ముఖ్యమైన కారణం కేసులతో చితికి అష్టదిగ్బంధనానికి గురయ్యారు.
సార్. అవును.
అష్టదిగ్బంధనానికి గురై మొత్తం ఎంతమంది మంత్రులు, ఎమ్మెల్యేలు జైలు పాలయ్యారు, అది కూడా 2 ఏళ్ళు, ఏడాదిన్నర. కాబట్టి అదే మంత్రం.
అవును.
ఇప్పుడు మీరు చూడండి, ఆంధ్రాకు ఢిల్లీకి పోలిక, వీళ్ళు వస్తూనే సెక్రటేరియట్ను సీజ్ చేశారు, సచివాలయాన్ని.
<laughs> అవును.
కేజ్రీవాల్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే లెఫ్టినెంట్ గవర్నర్ ముప్పు తిప్పలు పెట్టాడు. ఇప్పుడు ఓడిపోగానే సచివాలయాన్ని సీజ్ చేసి ఫైల్స్ అన్నీ ఎక్కడెక్కడ. ఇదే పని ట్రంప్ అమెరికాలో చేస్తున్నాడు. బైడెన్కు, మాజీ అధ్యక్షుడు బైడెన్ రహస్య సమాచారం తెప్పించుకుని ఆయనకున్న అధికారాలన్నీ ఇతను కట్ చేశాడు. అంటే కొత్తగా అధికారంలోకి వచ్చిన వాళ్ళు అంతకు ముందున్న వాళ్ళను ముప్పు తిప్పలు పెట్టి మళ్ళీ లేవకుండా చేయడం అనేది ఒక పెద్ద ఎత్తుగడగా కాబోతున్నట్టు కనిపిస్తుంది. అది ఢిల్లీలో కూడా మనం చూస్తాం, అది ఆంధ్రాలో ఇంకా ఉధృతం కూడా అయినా ఏం ఆశ్చర్యం పోనవసరం లేదు మనం.
Right sir, thank you sir.
Yeah.
చూద్దాం ఏం జరుగుతుందో. Thank you so much. ఇది ఈనాటి frankly with Telakapalli. Stay tuned to 99 News.